ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించి ఏకైక సంస్థ సిక్స్ జీవి అయితే ఈ రోజు కూడా ఈ పొత్తులు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక విశ్వసనీయత ఉంది అదే మరి బీజేపీ కూడా జాతీయ పార్టీగా ఉంది వారు కూడా అధికారంలో ఉండగా కాకుండా ఒక విశ్వసనీయత వారు కూడా ముందు పోయే పరిస్థితి వస్తుంది ఇంకో పక్క జనసేన పార్టీ కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పైన అభిమానంతో కానీ లేకపోతే ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నారు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా జరగాలంటే ఒక్క వ్యక్తి కూడా ఈరోజు అందరికీ టికెట్లు ఇవ్వలేకపోయాం ఏ విధంగా ఎంపీ చేసాం కూడా మనం మాట్లాడుకుందాం వివిధ రాజకీయ పార్టీల్లో కొంతమంది యాస్పిరెంట్స్ ఉన్నారు రాజకీయాల్లో పనిచేసేది గుర్తింపు కోసం పనిచేస్తాం సర్వీస్ చేయడానికి మనం ఓసారి పొత్తుల వల్ల కొంతమందికి సీట్లు ఇవ్వలేకపోయాం చాలా కష్టపడ్డారు దేళ్ళు పోయారు మన పార్టీలో పోరాడారు జనసేనలో పోరాడారు త్యాగాలు చేశారు బీజేపీలో కూడా యాస్పిరెంట్స్ ఉన్నారు వారికి కూడా ఇబ్బందులు అందరికీ పోటీ చేయాలనే ఆలోచన ఇవన్నీ ఉంటాయి ఈరోజు ఎన్ని సీట్లనే కాకుండా రాష్ట్రం గెలవాలి ప్రజలకు న్యాయం జరగాలని మనం ముందు పోయినప్పుడు నాకైతే బాగా గుర్తుంది ఇక్కడ కొంతమంది ఉన్నారు కొంతమంది రాలేదు కానీ విశాఖ సౌత్ బాబ్జీ అనకాపల్లి గోవింద్ పిఠాపురం వర్మ నిడదవోలు శేషారావు ఒంగుటూరు ఆంజనేయులు తెనాలి ఆలపాటి తిరుపతి సుగుణమ్మ ఇలాంటి ముప్పై ఒక్క మందికి మనం సీట్లు ఇవ్వలేకపోయాం తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా మిగిలిన సీట్లో జనసేన సీట్లు ఇవ్వలేకపోయారు పోయినసారి పోటీ చేసిన సీట్లు కూడా జనసేన అకామిడేట్ చేయలేకపోయారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు ఈసారి పొత్తుల ధర్మంగా వాళ్ళు ఇవ్వలేకపోయారు అదేవిధంగా బీజేపీలో పోటీ చేశారు వాళ్ళు కూడా ఇవ్వలేకపోయారు అదే సమయంలో మీరు చూస్తే పాతపట్నం రమణ శ్రీకాకుళం లక్ష్మీదేవి మైలవరం దేవిని నుమ పెదకూరపాడు శ్రీధర్ మన పార్టీలో సీట్లు ఇచ్చాం మన పార్టీలో ఉండే వ్యక్తులు కూడా మనం అకామిడేట్ చేసుకోలేకపోయాం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే వాళ్ళు కష్టపడలేదని కాదు కష్టపడ్డారు కానీ రాష్ట్రం కోసం ప్రజల కోసం త్యాగం చేయాలనుకున్నప్పుడు వినబులిటీ ఒక క్రైటీరియాగా పెట్టుకున్నాం ఈ విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈసారి ఎన్నికల్లో ఎంపిక చేసిన విధానం మీరు చూస్తే మూడు పార్టీలతో పొత్తు పెట్టుకున్న తర్వాత ముగ్గురం కూర్చుని ఒక నిర్ణయం చేసిన తర్వాత ఏ సీట్ ఎవరికి పోతుందో ముగ్గురం కలిసి ఎందుకంటే వాళ్ళకు బలం ఉండాలి మనం కూడా గెలవాలి అందరం గెలవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా సెటిల్ చేసుకున్నాం చాలా ఎలాబరేట్గా అవర్స్ టుగెదర్ కూర్చున్నాం స్లీప్లెస్ నైట్స్ కూడా ఓసారి రాత్రి అంతా కూడా వర్క్ చేసిన ఉన్నాయి పొత్తులైనాయి పొత్తులైన తర్వాత మన క్యాండిడేట్స్ గురించి మళ్ళీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు నేను కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాను ఇంకా కొంత ఉంటాయి కూడా చేస్తున్నాం పొత్తులైన తర్వాత నేను ఆలోచించిన విధానం మీరు చూసి ఈసారి మూడు పార్టీలు కూడా ఆలోచన ఒకటే విన్నబులెటింగ్ పెట్టిన అభ్యర్థి గెలవాలి ప్రజలు ఓటేయాలనుకున్నా ఓటేపించుకునే శక్తి సమర్థవంతంగా దీటుగా పోరాడే వ్యక్తి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా రాజకీయాల్లో అభ్యర్థుల ఎంపిక చాలా కీలకం ఒకవేళగానే అభ్యర్థుల ఎంపికలో తప్పు చేస్తే మనం కొన్ని సీట్లు పోగొట్టుకునే పరిస్థితికి వస్తాం ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు నేను చాలా ఎక్సర్సైజ్ చేశాం ఈరోజు ఎప్పుడైతే ఎన్డీఏతో మనం పొత్తు పెట్టుకున్నామో భాగస్వాములయ్యామో అప్పుడు మీరు చూస్తే లోకసత్తా లాంటి పార్టీ కూడా మనకు సహకరించే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు రాజకీయాల్లో బాగా ఎఫెక్టివ్గా పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎన్డీఏ రావాలి ఈ రాష్ట్రంలో న్యాయం జరగాల ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి